పవన్ కళ్యాణ్ అనబడే ఒక నటుడు ఉన్నారు కదా, ఆయన సినిమాల్లో అయినా నటుడే, రాజకీయాల్లో అయినా కూడా నటుడే. సినిమాల్లో సినిమా డైరెక్టర్ చెప్పాలి ఏమన్నా ఎలా యాక్షన్ చేయాలో, ఈ రాజకీయాల్లో కూడా అక్కడ కూడా ఎవరో ఒక డైరెక్టర్ కావాలి. ఆ డైరెక్టర్ చెప్పినట్లు ఈయన కూడా కొన్నిసార్లు action, over action, depending on the situation act చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇప్పుడు 4 రోజుల నుంచి సో విపరీతమైనటువంటి యాక్షన్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు ఈయన. అంటే ఆ సిచ్యువేషన్కి తగ్గట్టు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సీన్ డిమాండ్ చేసింది అనుకో, మా నాన్నగారు దీపానికి సిగరెట్ వెలిగించారు అంటారు సిచ్యువేషన్ డిమాండ్ చేస్తే. సో అప్పుడు అట్లా యాక్ట్ చేయాలి. అప్పుడు లేదు సిచ్యువేషన్ మరో రకంగా డిమాండ్ చేసింది అనుకోండి, మా పిల్లలు క్రిస్టియన్స్, నా దగ్గర మా ఫ్రెండ్ బాప్టిజం ఇప్పించాడు, కులాలు మతాలకు అతీతంగా పెరిగిన వాడిని నేను అని అంటారు. మళ్ళీ సిచ్యువేషన్ యాక్ట్ చేసింది అనుకోండి, ఓ చిన్నప్పటి నుంచి మా ఇంట్లో రామనామ రామజప రామనామాలే అని చెప్తారు. మళ్ళీ సిచ్యువేషన్ యాక్ట్ చేస్తే ఇంకేదైనా మాట్లాడతారు. ఇప్పుడు సిచ్యువేషన్ యాక్ట్ చేసింది ఆయన ఇంకా హిందూ ధర్మానికి సనాతన ధర్మానికి మొత్తం నన్ను మించినటువంటి ప్రతినిధి ఎవ్వరు లేరు అని చెప్పి మామూలుగా యాక్షన్ చేయమని చెప్పి డైరెక్షన్ డిపార్ట్మెంట్ నుంచి ఆయన సందేశాలు వచ్చాయేమో కానీ ఈయన ఓ మామూలు ఓవర్ యాక్షన్ చేయట్లే. ఆ ఓవర్ యాక్షన్ ఇటు ఆంధ్రప్రదేశ్ జనాలకి తలనొప్పిగా ఉండడమే కాకుండా చివరికి సినిమా పరంగా కూడా, సినిమాల పరంగా కూడా అది ఎఫెక్ట్ చూపెడుతూ ఉంది. సినిమాల పరంగా కూడా తాజాగా అది వెళ్ళి జూనియర్ ఎన్టీఆర్ దేవర మీద పడింది. ఎస్, జూనియర్ ఎన్టీఆర్ దేవర మీద పడింది. యాక్చువల్గా దేవర సినిమా పాన్ ఇండియా రిలీజ్ అవుతూ ఉంది, ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ కూడా ఆ ఇమేజ్ ఉంది. అండ్ మోర్ ఓవర్ ఇప్పుడు దీంట్లో అంటే నేషనల్ వైడ్ పేరెన్నికైన యాక్టర్లు యాక్ట్రెస్లు ఉన్నారు కాబట్టి పాన్ ఇండియా. సో తను కర్ణాటకకి వెళ్ళారు, కన్నడలో ఇంటర్వ్యూలు ఇచ్చారు, తమిళ్కి వెళ్ళారు, తమిళ్లో ఇంటర్వ్యూలు ఇచ్చారు, అక్కడ తమిళ నటుల గురించి గొప్పగా మాట్లాడారు. జూనియర్ ఎన్టీఆర్ మాట్లాడితే ఒక ఎమోషన్ డెఫినెట్లీ క్యారీ అవుతూ ఉంటుంది. సో తను తమిళ గురించి, తమిళుల గురించి, తమిళ హీరోల గురించి మాట్లాడిన మాటలు అక్కడి వాళ్ళకు బాగా కనెక్ట్ అయ్యాయి. సో దేవర కోసం వాళ్ళు వెయిట్ చేశారు. ఈ పరిస్థితుల్లో తాజాగా పవన్ కళ్యాణ్ అతి ఏదైతే ఉంటుందో అసలు ఏందో ఈయనేందో, ఈయన మనిషి ఏందో, ఈయన యాక్షన్ ఏందో మనకు అర్థం కాదురా బాబు. ఇప్పుడు వెళ్ళి ఏమంటారు, కార్తీ తోటి క్షమాపణలు చెప్పించుకున్నారు కదా, ఆడేమన్నా సందర్భం ఉందా అండి? ఒక సినిమా ఈవెంట్ కార్తీని ఏదో లడ్డూ టాపిక్ వచ్చింది, సెన్సిటివ్ ఇష్యూ, అది ఎందుకులే ఇక్కడ అన్నారు. ఆ విషయంలో తప్పు ఉందని చెప్పి ఆ విషయంలో తప్పు ఉందని చెప్పి ఈ భూ ప్రపంచంలో ఎవడు అనడు. అన్నాడు అంటే వాడి ఇంక వాని మనిషి కింద మనం ఓ ఓటర్ల లిస్టులో నుంచి వాని పేరు తీసేయాలి, అది తప్పు ఉందని. కానీ మరి ఎందుకో పవన్ కళ్యాణ్ అందులో తప్పు కనిపించిందట. తప్పుగా అనిపించి నో, మరి ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు ఆయన, కార్తీక్ అర్థం కావాలి కదా అని. నో, సనాతన ధర్మం గురించి మాట్లాడకూడదు, ఆ దూడు ఏందో మరి ఆయన. చివరికి మరి ఆయన ఎందుకులే అనవసరంగా అనుకున్నారు. అండ్ మోరోవర్ సంస్కారం ఉంది కాబట్టి తప్పు చేయకున్నా కార్తీ అపాలజీ చెప్పారు. అది వీళ్ళిద్దరితో అయిపోయే విషయం కాదు కదా. బేసిక్గా తమిళులు స్వాభిమానం బాగా ఎక్కువ ఉన్నోళ్ళు, సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువ ఉన్నోళ్ళు. దీని మీద ప్రముఖులు స్పందించారు, నాజర్ లాంటి వాళ్ళు లేఖలు రాశారు, అక్కడ ఇండస్ట్రీ కూడా స్పందిస్తోంది. కొన్ని టీవీలలో దీని మీద మీమ్స్ చేశారు, కార్టూన్ స్టోరీలు రన్ చేశారు. దీన్ని కొన్ని తమిళ సంఘాలు కూడా తీవ్రంగా అబ్జెక్ట్ చేశాయి. ఏం మాట్లాడారు, ఏం తప్పు మాట్లాడారు అని చెప్పి క్షమాపణలు చెప్పించుకున్నారు కార్తీతోటి అని. ఇది ఒక పెద్ద ఇష్యూ అయింది. పెద్ద ఇష్యూ ఎక్కడి వరకు వచ్చింది? ఇప్పుడు దేవర సినిమాకు అక్కడ థియేటర్లు ఇవ్వనంత వరకు వచ్చింది. చివరికి ఒకానొక స్టేజ్లో బాయ్కాట్ చేయాలి దేవర సినిమాను అని చెప్పి వాళ్ళు నిర్ణయం తీసుకోబోతున్నారని తమిళ్లోనే వార్తలు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు థియేటర్లు ఇవ్వట్లే, కొన్ని దగ్గరలు ఇస్తున్నారు, చాలా దగ్గర థియేటర్లు ఇవ్వట్లే. ఆ సినిమా యూనిట్ నానా కష్టాలు పడుతూ ఉన్నారు. మంచి ప్లాట్ఫామ్ ఎస్టాబ్లిష్ చేసి పెట్టుకున్నారు పాపం జూనియర్ ఎన్టీఆర్. తమిళ్తో మాట్లాడి, తమిళ గురించి మాట్లాడి నీట్గా అదంతా వృధా పాలు చేసేసా మహానుభావుడు. ఈయనకి ఏం మాట మాట్లాడితే సమాజం మీద ఎట్లా ఇంపాక్ట్ అవుతుంది, ఇంకా ఏంటి అబ్బే అంత ఐడియా ఉండదు. ఏదో మనకు డైరెక్షన్, ఆయనకు డైరెక్షన్ చేసే వాళ్ళు ఏదో చెప్పింటారు, ఇంక అంతే. దానిలో విపరీతంగా నటించేసుకుంటూ పోతూ ఉంటారు. దీనివల్ల ఎంత ఇంపాక్ట్ అవుతుంది, మనం ఇంకో హీరోను మనం అలా అనవచ్చా, ఆయన ఏమైనా తప్పు చేశాడా, తప్పు చేయనప్పుడు మనకు నోటికి ఎంత వచ్చా అట్లా మాట్లాడవచ్చా, మాట్లాడకూడదా? ఇక్కడ ఏమన్నా మనం జబర్దస్త్ కామెడియన్ల గారిలాగా అటువంటి వాళ్ళ గురించి మాట్లాడుతున్నది, మనం ఏం చేసినా తిట్టినా కొట్టినా కాళ్ళ దగ్గర పడి ఉంటారు అనుకోవడానికి అట్లా కాదు కదా. ఇప్పుడు ఇంపాక్ట్ చూడండి, ఈ సినిమా మీద పడుతూ ఉంది. ఉరుమురి మంగళ మీద పడ్డట్టంటే పవన్ కళ్యాణ్ చెత్తెల్లి ఎన్టీఆర్ దేవర మీద పడింది, పవన్ కళ్యాణ్ చెత్తెల్లి ఎన్టీఆర్ దేవర మీద పడింది. ఎవడన్నా బుద్ధున్నోడు కార్తీ మాటలు తప్పంటారా అండి? కానీ ఆయనకు తప్పు అనిపించాయట. అనిపించడం కాదు, ఈయన చెప్పాడు కదా ఇంకా ఓ ఈయనకు ఏమో అయింది మామూలుగా, ఆయన మైండ్ ఆయన కంట్రోల్లో ఉండదు. ఇంకా ఆయనకు సలహాలు, ఆయనకు డైరెక్షన్ చేసిన వాళ్ళు వాళ్ళని సాటిస్ఫై చేయాలి అని చెప్పి ఓ పావలా పర్ఫార్మెన్స్ ఇవ్వాల్సిన దగ్గర 10 పైసల పర్ఫార్మెన్స్ ఎక్కువగా ముప్పావల పర్ఫార్మెన్స్ ఇస్తూ పోతూ ఉంటారు. ఇప్పుడు ఏమైంది, ఆ రెండు ఇండస్ట్రీల మధ్య గొడవ పెట్టుకునే పరిస్థితి వరకు వచ్చింది. వాళ్ళు నిజంగానే తమిళలో ఒక నిర్ణయం తీసుకున్నారనుకో, బాబా వాళ్ళు వెనక్కి దగ్గరు.
ఇంక మళ్ళీ ఈయన క్షమాపణలు చెప్పాల్సి ఉంటుంది, లేకపోతే ఇంకేమైనా తెలుగు ఇండస్ట్రీ నుంచి ఎవరైనా క్షమాపణలు చెప్పాల్సి ఉంటుంది. అవసరమా ఇంత తీసుకురావడం? ఇక్కడ చేస్తున్నటువంటి చెత్త సరిపోదా? పోయి మరి ఆ కార్తీ మీద కనుక ఆ చెత్త ఇసిరేయాలా? ఇసిరేయాలా? ఆయన ఓకే క్షమాపణ చెప్పి సైలెంట్ ఉండొచ్చు, కానీ ఆయన అభిమానించే వాళ్ళు, తమిళులు, సంఘాలు, సినిమా వాళ్ళు అందరూ ఎవడైనా ఆలోచిస్తాడు కదా, ఏం తప్పు ఉంది అక్కడ అని. ఎందుకు చెప్పాలి, ఎందుకు చెప్పించుకున్నారు, మా కార్తీ మీద ఎందుకు పడ్డారని ఉంటుంది కదా. ఇంకెట్లా ఉంటుంది. ఈయన సినిమా తెలుగు దాటి పక్క రాష్ట్రంలోనే ఆడే పరిస్థితి ఉండదు. 10 సినిమాలు తీస్తే ఒకటి హిట్ అయిన పరిస్థితి ఉండదు. అక్కడ ఎంతో వాళ్ళ సినిమా వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. జూనియర్ ఎన్టీఆర్, ప్రభాస్, రామ్ చరణ్, మహేష్ వాళ్ళు వీళ్ళు వాళ్ళు పాన్ ఇండియా స్థాయికి ఎదిగారు. వాళ్ళకు ఉన్నటువంటి మంచి పాజిటివ్ వాతావరణాన్ని కూడా అదిగో ఇట్లా ఇసిరేసి అట్లా పడేస్తూ ఉంటారు. సినిమా ఈవెంట్కి పోయి రాజకీయాలు మాట్లాడతాడు ఈయన, ఊగిపోతుంటాడు అక్కడ కూడా. ఆ సినిమాను ధ్వంసం చేసి పెట్టేస్తారు. వీళ్ళ ఇంట్లో వాళ్ళ సినిమాలో, వీళ్ళ కుటుంబం సినిమాలంటే ధ్వంసం చేసుకుంటే చేసుకున్నట్టే. పోయి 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 మరి ఆ హీరోని గెలవడం ఎందుకు, గెలకడం ఎందుకు? నేను సినిమాలు తీయట్లే, సో అందరూ అట్లే పరిస్థితి అయిపోవాలని, లేకపోతే అందరూ ఇక్కడ తెలుగుకే పరిమితం అయిపోవాలని చెప్పి అటువంటి ఆలోచన ఉందా ఏంది అని నాకు ఆశ్చర్యం అనిపించింది. కార్తీ మీద ఏముందని అట్లా ఆయన మీద పడ్డానికి ఏముందని కార్తీ మీద పడ్డానికి అక్కడ ఏం కొంపలు మునిగిపోయినాయని. అందుకే అంటాను, పవన్ కళ్యాణ్ అనబడే వ్యక్తి నోరు తెరిస్తే ఏందో ఒకరొచ్చు, నోరు తెరిచి మాట్లాడితే. ఎందుకంటే ఆయనకు బ్యాలెన్సింగ్ తెలియదు, పద్ధతులు ఏది పద్ధతిగా మాట్లాడాలి, దేని ఎఫెక్ట్ ఎట్లుంటుంది, ఇవేమీ తెలియదు. ఏదో నలుగురు సినిమా పిచ్చోళ్ళు ఏం మాట్లాడినా కనుక జై కొట్టే సినిమా పిచ్చోళ్ళు నలుగురు ఉంటారు. అండ్ ఈ సినిమా వాళ్ళు కాబట్టి కొన్ని పిఆర్ టీములు ఉంటాయి, ఒక్కోడు 100 ఐడీలు వేసుకొని ఈ ఆడికి పోయినా ఈ చెత్త ఎదవలందరూ వెళ్ళి ఆయన ఏం మాట్లాడినా మంచి మంచివని ప్రచారం చేస్తూ ఉంటారు, ధ్వంసం చేసి పెట్టేస్తున్నారు ఇట్లా రాజకీయాలను, అట్లా సినిమా ఇండస్ట్రీ మధ్య సంబంధాలను కూడా.